హైదరాబాదు పోలీసుల భారీ అరెస్ట్. సిమ్ స్వాప్ మోసంలో రూ. 36 లక్షల చోరీ. హైదరాబాదు CyberCrime పోలీసులు శనివారం రోజున పశ్చిమ బెంగాల్లో ముగ్గురిని అరెస్ట్ చేశారు. వీరు సిమ్ స్వాపింగ్ ద్వారా నగరంలో అనేక మందిని మోసగించారు. అరెస్టు అయిన వారిలో SagarMahato, KumarGauravSingh, SanjayAgarwal ఉన్నారు. పోలీసులకు అందిన ఫిర్యాదుల ప్రకారం బాధితునికి ఒకే బ్యాంకులో మూడు ఖాతాలు ఉన్నాయి. ఈ ఖాతాలు అన్ని కూడా అతని ఇమెయిల్ మరియు మొబైల్ నంబర్తో లింక్ అయి ఉన్నాయి. మొత్తం రూ. 35,89,899 ఈ మూడు ఖాతాల నుండి ఇతర ఖాతాలకు మోసపూరితంగా బదిలీ అయ్యాయి. అంతేకాకుండా బ్యాంక్ ఖాతాలతో లింక్ అయిన మొబైల్ నంబర్ డిస్కనెక్ట్ అయ్యింది. బాధితుడు తనకు తెలియకుండా ఈ మూడు ఖాతాలకు ఐదు లబ్ధిదారుల ఖాతాలు జోడించబడ్డాయని తెలుసుకున్నాడు. పోలీసులు విచారణలో నిందితులను గుర్తించారు మరియు వారిని ట్రేస్ చేశారు. దర్యాప్తులో నైజీరియా దేశస్థుడు ShedrickPaul బ్యాంకు కస్టమర్లకు రిఫండ్ కోసం లింక్లను మెయిల్ ఐడీలకు పంపేవాడని, కస్టమర్లు ఆ లింక్లపై క్లిక్ చేస్తే వారి ఫోన్లు హ్యాక్ అవుతాయని, పౌల్ వారి బ్యాంకు ఖాతాల క్రెడెన్షియల్స్ పొందేవాడని తేలింది. తర్వాత మహతో బాధితుడి నంబర్కి కొత్త సిమ్ కార్డు తీసుకునేవాడు. ఈ విధంగా కస్టమర్ సిమ్ కార్డు బ్లాక్ అవుతుండగా మహతో సిమ్ కార్డు యాక్టివేట్ అవుతుంది. ఈ అరెస్టులతో హైదరాబాదు CyberCrime పోలీసులు మరోసారి సైబర్ మోసాలను ఎదుర్కొనేందుకు తమ నైపుణ్యాన్ని చూపించారు. బాధితులు ఎలాంటి మెయిల్స్కు, లింక్లకు స్పందించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
Thanks for watching. Please subscribe our Spy News Live channel.